రైతాంగ పోరాట సేనాని, స్వాతంత్ర సమరయోధుడు, ఉత్తమ కమ్యూనిస్టు కామ్రేడ్ రావి నారాయణరెడ్డి గారి ముప్పై మూడు వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తా ఉన్నాం. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాంను నైజాం ప్రత్యేక దేశంగా పేర్కొన్న నేపథ్యంలో సాయుధ పోరాటం ద్వారానే తెలంగాణ విముక్తి కావాలించాలని చెప్పి పిలిపించిన దాంట్లో రావి నారాయణరెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, మగ్దు మోహింతి గారి పిలుపు మేరకు ప్రజలు సాయుధులై తిరగబడి భారతదేశంలో తెలంగాణని విముక్తి విలీనం చేసినటువంటి పరిస్థితి తెలుసు మీకు. నాలుగున్నర వేల మంది కమ్యూనిస్ట్ అమరయోధులు తమ ప్రాణాలని అర్పించి పదివేల ఎకరాలు భూములు పంచి మూడు వేల గ్రామాలను విముక్తి చేసినటువంటి ఘనమైన చరిత్ర ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి ఉంది. ఆ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి మొదటి నాయకుడు కామ్రేడ్ రావి నారాయణరెడ్డి గారు. వారికి మరి ముప్పై మూడో వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి వాళ్ళు నివాళులు అర్పిస్తా, జోహార్లు అర్పిస్తా, నివాళులు అర్పిస్తా ఉంది.
జోహార్ కామ్రేడ్ రావి నారాయణరెడ్డి గారికి, జోహార్ కామ్రేడ్ రావి నారాయణరెడ్డి గారికి.